కుండ బద్దలు కొట్టు లేదంటే కుంపట్లో పెట్టు అంటూ Bigg Boss 14th week nomination process చాలా డిఫరెంట్గా మొదలు పెట్టేశారు. ఈ వారం నామినేషన్లో అయితే విష్ణుప్రియ, నిఖిల్ తాట తీస్తూ కనిపించేశారు హౌస్ అంతా. ఇక విష్ణుప్రియని నామినేట్ చేస్తూ హౌస్లో ఆట పెద్దగా ఆడుతుంది ఏమీ లేదు, పృథ్వీ చుట్టూ తిరగడం తప్ప గట్టిగా చూసుకుంటూ బయటకు వెళ్తే నువ్వు నీ ఆట ఏమీ కనిపించట్లేదు, అయినా హౌస్లో ఉంటున్నావు, నీకంటే బాగా ఆడిన కంటెస్టెంట్స్ అంతా కూడా బయటికి వెళ్ళిపోతున్నారు, that's why నేనైతే నిన్ను నామినేట్ చేయాలనుకుంటున్నాను అంటూ హౌస్మేట్స్ అయితే ఇచ్చి పడేస్తూ వచ్చేసారు. అలానే నిఖిల్కి కూడా మిగతా హౌస్మేట్స్ అయితే నామినేట్ చేయడం జరిగింది. నిఖిల్ హౌస్మేట్స్తో ఇంటరాక్ట్ అవ్వడం విధానం అయితే చాలా వరస్ట్ అని, తను ఎవరితో అయితే ఉంటాడో వాళ్ళతో మాత్రమే ఉండిపోతాడని, మిగతా హౌస్మేట్స్తో మింగిల్ అవ్వడని, ఇప్పుడు తనతో ఉన్న వాళ్ళు అవుట్ అయిపోవడంతో ఇప్పుడు తన ఆట ఎలా ఉంటుందో చూడాలనుకుంటున్నాము అంటూ కూడా తేల్చి చెప్పేశారు. ఇలా మొత్తానికి అయితే గౌతమ్ డైరెక్ట్గా బాంబు పేలడంతో నామినేట్ అవుతూ కనిపించేశాడు. ఆ తర్వాత నామినేషన్లో అయితే మిగతా హౌస్మేట్స్ అయితే ఉన్నారు. ఈసారి సింగిల్ సింగిల్ నామినేషన్ అంటూ బిగ్ బాస్ చేయమంటూ చెప్పుకుంటూ వచ్చేసారు. ప్రేరణకైతే చాలా వరకు నామినేషన్స్ పడుతూ వచ్చేసాయి. ఇలా మొత్తానికి హౌస్మేట్స్ అంతా నామినేషన్లో ఉన్నారు. మరి ఈ వారం ఎవరు నామినేషన్ నుండి ఎలిమినేట్ అయితే బాగుంటుంది అనిపిస్తుందో తప్పకుండా మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి.